ఏపీలో ఎన్నికల వేళ వైసీపీ ఫిర్యాదుతో టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబుకు ఈసీ నోటీసులు జారీ చేసింది. అదే సమయంలో టీడీపీ కంప్లైంట్తో మంత్రి జోగి రమేష్, వైసీపీ నేత లేళ్ల అప్పిరెడ్డి కూడా నోటీసులు జారీ చేసింది ఎన్నికల సంఘం.
తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడుకు ఎన్నికల సంఘం నోటీసులు జారీ చేసింది. మార్చి 31వ తేదీన ఎమ్మిగనూరు, మార్కాపురం, బాపట్ల సభల్లో చంద్రబాబు ఎన్నికల ప్రచార ప్రసంగంపై రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారికి వైసీపీ ఫిర్యాదు చేసింది. ఎన్నికల ప్రచారంలో సీఎం జగన్పై ఎన్నికల కోడ్ను ఉల్లంఘిస్తూ పరుష పదజాలంతో అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ వైసీపీ కంప్లైంట్ చేసింది. సీఓ ముఖేష్ కుమార్ మీనాకు వైసీపీ నేతలు లేళ్ల అప్పిరెడ్డి, మల్లాది విష్ణు ఫిర్యాదు చేశారు. దీంతో చంద్రబాబుకు ఈసీ నోటీసులు ఇచ్చింది. చంద్రబాబు చేసిన ప్రసంగాలపై 48 గంటల్లోగా వివరణ ఇవ్వాలని సీఓ నోటీసులు జారీ చేశారు. నోటీసులపై స్పందించకుంటే తదుపరి చర్యల కోసం కేంద్ర ఎన్నికల సంఘానికి నివేదిక పంపిస్తామన్నారు. వైసీపీ డిఎన్ఏలోనే శవరాజకీయం ఉందని, జగన్కు శవరాజకీయాలు చేయడం అలవాటే అని చంద్రబాబు ఆ ఎన్నికల సభల్లో విమర్శించారు.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
జగన్ విధ్వంస పాలకుడిగా రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారని, ప్రజల భవిష్యత్తును అంధకారం చేసి ప్రశ్నార్థకంగా మార్చేశారని ఆయన ఆరోపించారు. మరోవైపు తెలుగుదేశం సీనియర్ నేత వర్ల రామయ్య ఫిర్యాదుపై రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనా స్పందించారు. మంత్రి జోగి రమేష్, వైకాపా నేత లేళ్ల అప్పిరెడ్డికి నోటీసులు జారీ చేశారు. చంద్రబాబే కోర్టులో పిటిషన్ వేసి పింఛన్లు ఆపారని తప్పుడు ప్రచారం చేస్తున్నారని జోగి రమేష్ ఆరోపించారని వర్లరామయ్య ఫిర్యాదు చేశారు. దీనికి సంబంధించిన వీడియో క్లిప్పింగ్ ను కూడా ఫిర్యాదు కాపీకి జత చేశారు. వీడియో ఆధారంగా జోగి రమేష్ కు ఈసీ నోటీసులు జారీ చేసింది. వాలంటీర్ల సేవల నిలిపివేత కారణమయ్యారంటూ చంద్రబాబుపై దుష్ప్రచారం చేస్తూ వైసీపీ అధికారిక ఎక్స్ ఖాతాలో చేసిన పోస్టుపై ఈ నెల 1వ తేదీన వర్లరామయ్య ఈసీకి ఫిర్యాదు చేశారు. దురుద్దేశంతో చంద్రబాబుపై చేసిన పోస్ట్ ఎన్నికల నియమావళికి విరుద్ధమని ధృవీకరించిన ఈసీ వైసీపీ నేత లేళ్ల అప్పిరెడ్డికి నోటీసులు జారీ చేసింది. నోటీస్ అందిన 48 గంటల్లో ఇరువురు నేతలు వివరణ ఇవ్వాలని ఈసీ నోటీసులో పేర్కొంది.
సీఓ గారిని అది అడిగాం. కంప్లైంట్స్ మొత్తం మేము ఇచ్చిన కంప్లైంట్స్ అన్నీ కూడా లిస్టు చేసుకొచ్చా, ఇవన్నీ ఇచ్చాం. మీ దగ్గర నుంచి మాకేం రావట్లేదు, అసలు మీరేం చేస్తున్నారో మాకు తెలియట్లేదంటే మొత్తం చాలామందిని నోటీసులు ఇచ్చాం, చాలామంది మీద కేసులు రిజిస్టర్ చేయమన్నాం, చాలామంది మీద ఎంక్వైరీలు చేయమన్నాం. అవన్నీ మాకు పంపించమంటే గంటలో పంపిస్తామన్నారు.
అధికారులు బాధ్యతాయుతంగా నడుచుకోవాల్సిందే అన్నారు వర్లరామయ్య.
ఏది ఏమైనా ఎవరి బాధ్యతల వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులుగా మీరు నిర్వహించండి. అది సీఓ గారు కావచ్చు, కలెక్టర్ గారు కావచ్చు, సిఎస్ గారు కావచ్చు, ఎవరి బాధ్యతలు ప్రజాసేవకులుగా మాత్రము మీ విద్యుక్త ధర్మాన్ని నిర్వహించండి. అంతేగాని రాజకీయ నాయకులు అధికార పార్టీ సేవకులుగా ఉండొద్దు, ఉంటే దెబ్బతింటారు.
రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి చర్యలు తీసుకోకుంటే త్వరలో రాష్ట్రానికి వచ్చే ఎన్నికల పరిశీలకులకు ఫిర్యాదు చేస్తామని టీడీపీ నేతలు తెలిపారు.